అందరికీ నమస్తే. Welcome to our channel Abhiruchi Vantalu. ఈరోజు మనం నాటుకోడి రుచి వచ్చేలాగా ఫారం కోడి చికెన్ కర్రీ రెడీ చేసుకుందాం. ఈ కర్రీ ఈ విధంగా వండితే అచ్చం నాటుకోడి చికెన్ కర్రీ తిన్న ఫీలింగ్ వస్తుంది. ఇక ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. చికెన్ కర్రీ తయారు చేయడానికి కావాల్సిన పదార్థాలు: కడిగి శుభ్రం చేసుకున్న చికెన్లో రెండు టేబుల్ స్పూన్ల అల్లం వెల్లుల్లి పేస్ట్, రెండు టేబుల్ స్పూన్ల కారం, తగినంత సాల్ట్ వేసి బాగా కలుపుకోవాలి. ఇలా కలిపిన చికెన్ని పది నిమిషాల పాటు పక్కన పెట్టుకోవాలి. స్టవ్ వెలిగించి ఒక కుక్కర్ పెట్టుకోవాలి. కుక్కర్ హీట్ అయిన తర్వాత ఐదు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్ ముక్కలు, పచ్చిమిర్చి వేసి బాగా కలుపుతూ వేయించాలి. ఫ్లేమ్ మీడియంలో పెట్టుకుని ఆనియన్స్ని కలుపుతూ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించాలి. ఆనియన్స్ ఇలా బ్రౌన్ కలర్లోకి వచ్చిన తర్వాత ముందుగా కట్ చేసి పెట్టుకున్న టమాటా ముక్కలను వేసి బాగా కలుపుతూ వేయించుకోవాలి. టమాటా ముక్కలు బాగా మగ్గాలి. ఇవన్నీ మగ్గి ఆయిల్ పైకి తేలిన తర్వాత చికెన్ వేసుకోవాలి. చికెన్ బాగా కలిపి మీడియం ఫ్లేమ్లో పది నిమిషాల పాటు ఉడికించుకోవాలి. మధ్య మధ్యలో చికెన్ని కలుపుతూ చికెన్ నుండి ఆయిల్ పైకి తేలేంత వరకు ఉడికించుకోవాలి. ఇలా ఉడికిన చికెన్లో ఒక గ్లాసు వాటర్ వేసి బాగా కలుపుకుని కుక్కర్ మూత పెట్టి ఉడికించుకోవాలి. ఈ చికెన్ గట్టిగా ఉంటుంది కాబట్టి కుక్కర్ని ఐదు విజిల్స్ వేయించుకోవాలి. ఆవిరంతా బయటకు పోయిన తర్వాత ఈ చికెన్ను ఐదు నిమిషాల పాటు ఉడికించాలి. చికెన్ బాగా ఉడికిన తర్వాత ఒక టీ స్పూన్ గరం మసాలా వేసి బాగా కలుపుకొని రెండు నిమిషాల పాటు ఉడికించుకోవాలి.
గ్రేవీ బాగా దగ్గర పడిన తర్వాత కొత్తిమీరని చల్లి స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. అంతేనండి, నాటుకోడి రుచితో ఫారం కోడి చికెన్ కర్రీ రెడీ అయింది. కర్రీని ఈ విధంగా చేస్తే ఒక ముద్ద అన్నం కూడా వదిలిపెట్టకుండా తింటారు.
ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి.